హాయ్ అండి. ఈరోజు pappumenthikoora చేద్దామని చెప్పేసి ఈ ఫ్రోజన్ మెంతికూర అయితే తీసాను. ఇది ఫస్ట్ టైం తీసుకొచ్చాను. ఎప్పుడు ఆకుకూరలు ఫ్రెష్వే తెచ్చుకుంటాము. ఇలాగా ఫ్రోజన్ అయ్యి ఎప్పుడు వాడలేదు. ఫ్రెండ్ చెప్పింది చాలా ఫ్రెష్గా ఉంటుంది వాడి చూడు అని. సరే వాడదామని చెప్పేసి తీసుకొచ్చాను. ఇలాగా క్యూబ్స్ లాగా పెట్టాడు. ఇక రెండు క్యూబ్స్ అయితే తీసుకుంటున్నాను, కొంచెం పప్పులో వేద్దామని చెప్పేసి. ఎప్పుడు ఫ్రోజన్ అవి వాడలేదు కాబట్టి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి రెండే తీసుకున్నాను. కొంచెం పప్పులో వేసుకొని వండి చూస్తాను ఎలా ఉందో. బాగుంటే వాడతాను, లేదంటే పడేయాల్సి వస్తుంది. సాధారణంగా నాకు ఇలాగ ఫ్రోజన్వి అయ్యి ఆకుకూరలు నచ్చవు అంతా. ఇంకా సరే తీసుకొచ్చాను కదా అని చెప్పేసి వండుతున్నాను. ఆ క్యూబ్స్ రెండాటిని అలాగా ఒక అరగంట ఉంచేస్తే మెల్ట్ అయిపోయినాయి. ఇక పప్పులోకి ఇలాగ వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడకబెట్టేసుకొని తాలింపు పెట్టేశాను. కానీ పప్పు అయితే మాత్రం మాకు నచ్చలేదు అసలాను. ఎందుకంటే ఫ్రోజన్ది టేస్ట్ వేరేగా అనిపించేసింది. ఫ్రెష్ దాంట్లో చాలా రుచిగా ఉంటుంది పప్పు మెంతికూర. ఇది అస్సలు బాగాలేదు, ప్యాకెట్ అంతా కూడా పడేసాను. ఇక సాయంత్రం దత్త సెంటర్కి అని చెప్పేసి బయలుదేరాను. రోజు వెళ్తాను కదా. ఇక చలి తగ్గి ఎండాకాలం స్టార్ట్ అవుతూ మూలాన్ని చెట్లకన్నిటికి చక్కగా పువ్వులు ఆకులు వచ్చేసి రోడ్లు ఇవన్నీ కూడా చాలా అందంగా కనబడుతున్నాయి. అంటే సమ్మర్ స్టార్ట్ అవుతున్నా కూడా చలి అయితే మాత్రం ఇంకా చాలా ఎక్కువగా ఉంది. ఈ వారం అంతా చాలా చలిగా అనిపిస్తుంది. ఇక పెద్ద జాకెట్టే వేసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ కూడా చాలా చలిగా ఉంటుంది, కొంచెం ఓపెన్ ఏరియా ఇదంతా ఉండడం వల్ల.
अनेन सदृशं स्तोत्रं न भूतं न भविष्यति। सर्वरोगप्रशमनं सर्वसम्पत्प्रवर्धनं पुत्रप्रथमपुत्राणां पुरुषार्थप्रदायकम् इदं विशेषात् श्रीदेवी।
లలితా సహస్రనామం ఇంకా లింగాష్టకం చదివేసుకున్న తర్వాత నేను ఇంకా దండం పెట్టుకొని బయలుదేరిపోతున్నాను. ఇంకా కొన్ని పూజలు అవి చేస్తున్నారు, కాకపోతే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి నేను బయలుదేరి ఇక Walmartకి అయితే వెళ్తాను. ఇప్పుడు Walmartలో కొంచెం ఐటమ్స్ ఏవో తీసుకోవాల్సినవి ఉన్నాయి. అలాగే కొన్ని తాళాలు కూడా డూప్లికేట్వి తయారు చేసుకోవాలి. మాకు బిల్డర్ ఏంటంటే రెండు తాళాలు ఇస్తాడు, మెయిన్ డోర్కి ఒకటి, గరాజ్కి ఒకటిను. ఇంకా మేము ఇంతకుముందు కూడా కొన్ని తాళాలు అయితే తయారు చేసుకున్నాము. ఎందుకంటే మరీ ఒక్కొక్కటి ఉన్నాయంటే గబుక్కుమని పోయినాయి అంటే కష్టం అవుతుందని చెప్పేసి ఎక్స్ట్రా తాళాలు ఇలాగ Walmartలో కానీ హోమ్ డిపోలో కానీ లోస్లో కానీ తయారు చేసుకోవడానికి మిషన్స్ ఉంటాయి. మనం సెల్ఫ్గా వచ్చి మనమే తయారు చేసేసుకోవచ్చు. ఇక మెయిన్ డోర్ది తాళం సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి మేము కొత్తది మార్చేసాము మొత్తం తాళంది అంతా కూడాని. అందువల్ల కొత్త తాళాలు రావడం వల్ల మళ్ళా నేను డూప్లికేట్ కీసు కొన్ని తయారు చేసుకుంటున్నాను. ఎందుకంటే దాంతోపాటు ఒక్కటే ఇచ్చాడు కొత్తది. ఇంకా ఒక్కటే అంటే పోయిందంటే కష్టం అవుతుందని చెప్పేసి ఒక రెండు మూడు చేసుకొని ఉంచుకుంటాం బెటర్ అని చెప్పి ఇక వచ్చాను మళ్ళాని. చాలా ఈజీగా అయిపోద్ది. ఒక ఫైవ్ మినిట్స్లో నేను తాళాలు అయితే తయారు చేసుకోవచ్చు.
నాలుగు వెరైటీసు చూపిస్తులోకి నాలుగు రకాలు ఒక్కొక్కటి చొప్పున చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. తీరా చూస్తే ఈ గోల్డ్ కలర్ తప్ప మిగతా మూడు కూడా ఒక్కొక్కటి ఆహ్, సెవెన్ పాయింట్ నైన్ నైన్ పెట్టాడు రేటు. అదొక్కటే టూ పాయింట్ నైన్ నైన్ ఉంది. ఇక అంత డబల్ కాస్ట్ పెట్టి ఎందుకు అని చెప్పేసి మళ్ళా నేను అది క్యాన్సిల్ చేసి బ్యాక్ వెళ్ళి మళ్ళీ గోల్డ్ కలర్వే అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆహ్, దాని మీద ఎలాగో లేబులింగ్ పెట్టేసి ఉంచుతాం కాబట్టి మనకి తెలుస్తుంది. అందువల్ల మొత్తం అంతా క్యాన్సిల్ చేసి మళ్ళా రీ ఆర్డర్ పెట్టాను. ఆహ్, పైగా మాకేమో నాలుగు ఒకే రకంవి చేసుకుంటే ఆహ్, మూడు కొంటే ఒకటి ఫ్రీగా వస్తుంది. మనకి టూ పాయింట్ నైన్ నైన్ చొప్పున నాలుగు కలిపి నాలుగు మూడు పన్నెండు డాలర్లు అవ్వింది. ఇక బాగుంది ఇదేదో డీల్ అని చెప్పేసి అది క్యాన్సిల్ చేసి కొత్తగా అలాగ ఆర్డర్ పెట్టేశాను. పాత తాళం ఎందువల్లో తెలీదు, వింటర్ వస్తులో బాగా స్టక్ అయిపోతుంది. అసలు తీయడం వేయడం చాలా కష్టమైపోతుంది. అలాగని చెప్పేసి అందులో ఆహ్, స్పెషల్గా వాటిలో వేసే ఆయిల్స్ అయ్యి దొరుకుతాయి కదా, అలాగే హోమ్ డిపో నుంచి ఒక ఆయిల్ తెచ్చి వేసాము. అది వేసిన తర్వాత ఒకటి రెండు సార్లు బాగానే పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది. తర్వాత మళ్ళా స్టక్ అయిపోతుంది. ఇక అందు గురించి దాంతో యాతన పడలేక కొత్తది మార్చేసాము మొత్తం సెట్ అంతా కూడాను. ఏప్రిల్ నెల స్టార్ట్ అయిన తర్వాత ఒక వారం రోజులైతే మాత్రం చాలా బాగుంది వెదరు. ఆహ్, జాకెట్స్ కూడా అవసరం లేకుండా బయటకు వెళ్ళిపోయాము. ఇక మళ్ళా చూస్తే మళ్ళా డ్రాప్ అయిపోయింది. ఎంత చలేసేస్తుందంటే ఎంత పెద్ద జాకెట్ వేసుకుంటేనే కానీ మళ్ళీ చలి ఆగట్లేదు. అంత చలిగా అనిపిస్తుంది. ఇంక మళ్ళా మొత్తం అన్నీ వేసుకొని రావాల్సి వస్తుంది బయటికి. ఒరిజినల్ తాళం దాంట్లో పెట్టిన తర్వాత మిషన్ స్కాన్ చేసిన తర్వాత తీసేయమని చెప్తుంది. అప్పుడు తీసేసాను. తీసిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఇక మనకి తాళాలు అయితే రెడీ చేస్తుంది. ఒక రెండు మూడు నిమిషాల్లో మనకి తాళాలు అయితే రెడీ అయిపోతాయి. పక్కన గ్రీన్ మిషన్ కనబడుతుంది కదా, అది కాయిన్స్ మనం చేంజ్ చేసుకోవడానికి. ఎక్కడన్నా మనం క్యాష్ వాడినప్పుడు చిల్లర ఇస్తాడు కదా, ఆ చిల్లర అంతా కూడా మనం ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి అవన్నీ కూడా నేను ఒక జిప్ లాక్స్లోకి వేసి ఉంచేస్తాను. ఒకేసారి కొన్ని కలెక్ట్ అయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ దీంట్లో వేసేస్తే మనకి డాలర్ నోట్స్ వచ్చేస్తాయి. రెండు మూడు సంవత్సరాలకి ఒక జిప్ లాక్ అలాగ అవుతాయి కాయిన్స్. ఎందుకంటే క్యాష్ ఎక్కువ వాడం కాబట్టి మనకి ఎక్కువగా కలెక్ట్ అవ్వవు. కొన్ని క్వార్టర్ కాయిన్స్ అయితే ఉంచుకుంటాము, ఎందుకంటే టోల్స్ దగ్గర అది యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా తాళాలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మూడు తాళాలు వచ్చేసినాయి, ఇంకొక తాళం రావాల్సి ఉంది. ఈ తాళాల పని అయిపోయిన తర్వాత షాప్ లోపలికి వెళ్ళి క్యాబేజు, కాలీఫ్లవరు, క్యాప్సికము తీసుకున్నాను. ఈరోజు ఈ విధంగా నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరిపోయాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.